hi friends, ఎలా ఉన్నారండి అందరూ? మనం ఈరోజు వీడియోలో princess cut blouse with shape బెల్ట్తో ఏ విధంగా కట్ చేయాలో తెలుసుకుందాము. మనం మామూలుగా ప్రిన్సెస్ కట్ వేసుకుంటే షేప్ బెల్ట్ అనేది వేయరు కదా, ఇక్కడ princess cut plus shape belt అనమాట. రెండు వచ్చే విధంగా ఎలా కట్ చేయాలో తెలుసుకుందాము. ఇక్కడ ముందుగా లైనింగ్ భాగాన్ని తీసుకున్నాను. దీన్ని నీళ్ళలో వాష్ చేసి ఐరన్ చేసి ఈ విధంగా డబుల్ ఫోల్డ్ అనేది వేసాను అనమాట. ఇది మనకి శారీ బ్లౌజ్ పీస్, అంటే శారీలో వచ్చిన బ్లౌజ్ పీస్ ఇది. దీనికి లైనింగ్ అనేది తీసుకొని ఇలా వాష్ చేసి ఐరన్ చేసి ఇలా డబల్ ఫోల్డ్ వేశాను. ఓపెన్గా ఉంది ఆపోజిట్గా వేశాను, క్లోజ్గా ఉంది నా వైపు వేశాను అనమాట. ఇలా ఈ విధంగా డబల్ ఫోల్డ్ వేసుకోవాలి. లైనింగ్ వచ్చేసి ఒక మీటరు. మనకి ఎల్బో స్లీవ్స్ అయితే మీటర్ తీసుకోండి, స్మాల్ హ్యాండ్స్ అయితే తొంభై సెంటీమీటర్లు ఎనభై సెంటీమీటర్లు కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు కింద కొంచెం ఎగుడు దిగుడు లేకుండా కొంచెం లెవెలింగ్ కోసం ఇలా మార్కింగ్ పెట్టుకొని మార్కింగ్ పెట్టిన భాగాన్ని కటింగ్ అనేది చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనము బ్యాక్ పార్ట్ లెంత్ అనేది తీసుకోవాలి. మామూలుగా ఏ సైజ్ వారికైనా కూడా బ్యాక్ పార్ట్ లెంత్ అనేది పదిహేను ఇంచులు సరిపోతుంది. నెక్ బాగా డీప్గా కావాలి, కప్పు చిన్నగా ఉండాలనుకుంటే పదహారు ఇంచులైనా తీసుకోవచ్చు. ఇక నేనైతే పదిహేనున్నర తీసుకుంటున్నాను. నార్మల్గా అయితే ఎవరికైనా కూడా పదిహేను అనేది సరిపోతుంది. ఇలా విధంగా మార్కింగ్ పెట్టేసుకొని దీనిపైన ఒక లైన్ అనేది తీసుకోవాలి. ఇప్పుడు వెడల్పు వచ్చేసి ఇక్కడ చెస్ట్ యొక్క చుట్టుకొలత ముప్పై ఎనిమిది ఇంచులు, అంటే థర్టీ ఎయిట్ సైజ్ అన్నమాట. నాలుగు భాగాలుగా చేస్తే తొమ్మిదిన్నర, రెండు ఇంచులు ఎక్స్ట్రా ఖర్చు, అంటే మనకి ఫ్యూచర్లో టైట్ అయితే కుట్లు విప్పుకోవడానికి అన్నమాట. ఇలా విధంగా మార్కింగ్ పెట్టేసుకొని మార్కింగ్ పెట్టిన భాగాన్ని కలుపుకోవాలి. తొమ్మిదిన్నర ఒరిజినల్ కొలత ప్లస్ రెండు ఇంచులు ఎక్స్ట్రా ఖర్చు, మొత్తం పదకొండున్నర అన్నమాట. ఇలా ఈ విధంగా మార్కింగ్ పెట్టుకొని మార్కింగ్ పెట్టిన భాగాన్ని కలుపుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇక్కడ మనకి పొడవు వచ్చింది, వెడల్పు వచ్చింది. ఇలా మనం ఒక బాక్స్ లాగా తీసుకున్నాం అన్నమాట. ఇలా పొడవు వెడల్పు తీసుకున్న తర్వాత ఇక్కడ నెక్కు మరియు షోల్డర్ భాగం కలిపి ఐదున్నర ఇంచులకి మార్కింగ్ అని పెట్టుకోవాలి. Thirty six thirty eight size వాళ్ళకి ఇలా ఐదున్నర ఇంచులకి మార్కింగ్ పెట్టుకుంటే సరిపోతుంది. షోల్డర్ భాగం వచ్చేసి మూడు ఇంచులు, అంటే నెక్కు వెడల్పు రెండున్నర అన్నమాట. తర్వాత చంక భాగము ఆరు ఇంచులకి మార్కింగ్ పెట్టుకొని క్రాస్ అనేది పోకుండా ఇలా చూసుకొని ఇలా విధంగా మార్కింగ్ భాగాన్ని కలుపుకోవాలి. ఆరు ఇంచులు. మీరు కావాలంటే ఇటువైపు కూడా చూసుకోవచ్చు, క్రాస్ అనేది పోకుండా ఇలా మార్కింగ్ పెట్టుకుని మార్కింగ్ పెట్టిన భాగాన్ని కలుపుకోవాలి. ఇప్పుడు ఇక్కడ చెస్ట్ మెజర్మెంట్ చూసుకోవాల్సిన అవసరం లేదు, మనం ముందే చూసేసుకున్నాం కదా, చూసే మార్కింగ్ పెట్టుకున్నాం. ఇప్పుడు చంక రౌండ్ అనేది ఒకటిన్నర ఇంచుకి మార్కింగ్ పెట్టుకోవాలి. ఇక్కడ సగభాగం వరకు అంటే మూడు ఇంచుల వరకు, ఇక్కడ నుంచి మనకి ఒరిజినల్ కొలత తొమ్మిదిన్నర ఉంది కదా, ఇక్కడ వరకు కరువు రావాలి. ఆ పక్కన ఉన్న రెండించులు అనేది స్ట్రైట్గానే ఉండాలి, కర్వ్ అనేది ఉండద్దు అనమాట. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా కర్వ్ భాగం అనేది తీసుకోవాలి. ఇప్పుడు ఈ నడుం భాగం దగ్గర మనకి చెస్ట్ మెజర్మెంట్ ఎంత ఉంటుందో దానికంటే నాలుగించులు తక్కువ ఉంటుంది, అంటే ముప్పై నాలుగు ఇంచులు అనమాట. నాలుగు భాగాలుగా చేస్తే ఎనిమిదిన్నర. మరి వన్ ఇంచు అనేది ఎందుకు తీసుకున్నామంటే మనం డాట్స్ వేసుకుంటాం కదా బ్లౌజ్ యొక్క బ్యాక్ పార్ట్కి, దానికి వన్ ఇంచు ఎక్స్ట్రా అనమాట.
ఇది మనకి ఇటు క్లోజ్గా ఉన్న వైపు నుంచి నాలుగు ఇంచులకు మార్కింగ్ పెట్టుకొని డాట్ పొడవు మూడున్నర లేదా నాలుగు ఇంచులు తీసుకొని ఇలా రెండు వైపులా హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ ఉండే విధంగా చూసుకోవాలి. ఇప్పుడు నెక్ డీప్ అనేది మనము పైనుంచి తీసుకోవచ్చు, కింది నుంచి తీసుకోవచ్చు. పైనుంచి అయితే నెక్ డీప్ అనేది తీసుకోవాలి, కింది నుంచి అయితే మనకి కప్పు భాగం ఎంత కావాలో చూసుకొని మిగతాది నెక్ డీప్ కింద తీసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నాలుగు ఇంచులు తీసుకుంటున్నాను. అంటే ఇక్కడ మనకి కుట్టిన తర్వాత కప్పు అనేది మూడున్నర ఇంచులు అనేది వస్తుందన్నమాట. ఇక్కడ చూడండి, నేను బ్రాడ్గా తీసుకుంటున్నాను నెక్ అనేది. పైన రెండున్నర తీసుకుంటే కింద మూడున్నర తీసుకున్నాను. గమనించండి, మీకు బ్రాడ్ వద్దనుకున్నట్లయితే కింద కూడా రెండున్నర తీసుకోండి, మీ చాయిస్ అనమాట. అంటే దీనివల్ల మనకి యూజ్ ఏంటంటే నెక్ అనేది జారదు, బ్రాడ్గా ఉంటుంది. ఎందుకు పనికి పైన రెండున్నర ఉంది, కిందికి వచ్చేసరికి బ్రాడ్గా అయింది. మీరు పైన కూడా మూడున్నర తీసుకుంటే భుజాలు జారుతాయి. కాబట్టి ఇలా పైన రెండున్నర కింద మూడున్నర బ్రాడ్గా తీసుకున్నాను. వద్దనుకున్నట్లయితే కింద కూడా రెండున్నర తీసుకోండి. ఇలా కర్వ్ అనేది తీసుకోవాలి. ఇలా విధంగా మార్కింగ్ అనేది పెట్టుకున్న తర్వాత మార్కింగ్ పెట్టిన భాగాన్ని కటింగ్ అనేది చేసుకోవాలి. ఈ నెక్కు భాగం అనేది మనకి ఉక్స్ పట్టి కాజా పట్టి వేయడానికి యూజ్ అవుతుంది. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ కట్ చేయగా ఈ పక్కన క్లాత్ అనేది మిగిలింది కదా, అందులో మనకి షేప్ బెల్ట్ అనేది వస్తుందన్నమాట. మనకి షేప్ బెల్ట్కి మెజర్మెంట్ మీకు తర్వాత చూపిస్తాను. మనము టోటల్ వెడల్పు అనేది ఎంత తీసుకున్నామో పదకొండున్నర కదా, అంటే తొమ్మిదిన్నర ప్లస్ రెండు పదకొండున్నర కదా, దానికంటే ఒక వన్ ఇంచ్ అనేది తక్కువ తీసుకోండి సేఫ్టీకి, ఓకేనా. ఇలా మనం బ్యాక్ పార్ట్ కట్ చేసుకున్న తర్వాత హ్యాండ్స్ భాగాల్ని కట్ చేసుకోవాలి. అంటే రెండో చివరి భాగాన ఇటువైపు ఇక్కడ చూసుకుంటే నాలుగు వరుసలు వేసుకుంటే ఎనిమిది ఇంచులు వచ్చింది. మీరు ఇదే విధంగా కట్ చేసుకుంటే హ్యాండ్కి రెండు వైపులా జాయింట్ అనేది వస్తుంది. అలా కాకుండా ఒకవైపు మాత్రమే జాయింట్ అనేది రావాలి అంటే ఇక్కడ చూడండి, మనకి పొడవు అనేది ఎంత ఉండాలంటే పది ఇంచులు ఉండాలి. ఏ విధంగా అంటే చెస్ట్ రౌండ్ని నాలుగు భాగాలుగా చేస్తే మనకి తొమ్మిదిన్నర ఇంచులు కదా, దానికంటే ఒకటిన్నర తక్కువ తీసుకోవాలి, అంటే ఎనిమిది ఇంచులు. మళ్ళీ రెండు ఇంచులు ఎక్స్ట్రా ఖర్చు, అంటే మొత్తం ఎంత పది ఇంచులు అనమాట. ఇలా ఒకవైపు మాత్రమే జాయింట్ రావడానికి ఈ విధంగా మనం ఫోల్డింగ్ వేసుకొని పది ఇంచులు చూసుకోవాలి. లేదు డైరెక్ట్గా నాలుగు వరుసలు కరెక్ట్గా వేసుకుంటే హ్యాండ్కి రెండు వైపులా జాయింట్ పడుతుంది. ఈ విధంగా వేసుకుంటే ఒకవైపు మాత్రమే జాయింట్ అనేది పడుతుంది. మీకు ఇక్కడ అర్థమైందని అనుకుంటున్నాను. హ్యాండ్ ఇలా మనకి ఎంత గేరు ఉండాలో చూసుకోవాలంటే మనకి మొత్తం పది ఇంచులు ఉండే విధంగా చూసుకోవాలన్నమాట, ఓకేనా. ఇలా చివర కొంచెం లెవెలింగ్ కోసము క్లాత్ అనేది కట్ చేశాను. ఇక్కడ మనము శారీ బ్లౌజ్ పీస్ కాబట్టి ఇది మామూలుగా డైలీ యూస్ది కాబట్టి హ్యాండ్ చివర పట్టి కోసం ఒక వన్ ఇంచు అనేది ఎక్స్ట్రా తీసుకున్నాను. ఇవి స్మాల్ హ్యాండ్స్ అన్నమాట. ఇక్కడ స్మాల్ హ్యాండ్స్ లెంత్ అనేది మనకి మామూలుగా ఐదు నుంచి ఏడు ఇంచుల వరకు తీసుకోవచ్చు. ఇక్కడ ఆరు ఇంచులు తీసుకుంటున్నాను. అంటే ఇక్కడ ఫస్ట్ ఏడు ఇంచులు తీసుకుంటున్నాను. మనకి కుట్టిన తర్వాత ఇటు హ్యాండ్ చివర పట్టి పెట్టి ఖర్చులలో పోతే మనకి మొత్తము ఆరు ఇంచులు అనేది వస్తుంది. మీకు ఇక్కడ అర్థమైందని అనుకుంటున్నాను. పట్టికి ఫస్ట్ వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాను. హ్యాండ్ లెంత్ ఏడు ఇంచులు తీసుకున్నాను. అంటే ఇక్కడ మనకి కుట్టిన తర్వాత ఆరు ఇంచులు వస్తుంది. ఓకే, ఇక్కడ హ్యాండ్ లూజ్ ఆరు ఇంచులు, ఎక్స్ట్రా ఖర్చు రెండు ఇంచులు. ఇక్కడ హ్యాండ్ యొక్క కర్వ్ భాగం వచ్చేసి రెండు ముప్పావు ఇంచులని తీసుకున్నాను. దీనిపైన ఒక లైన్ అనేది తీసుకోండి. ఇప్పుడు దీనిపైన మిడిల్ లూజ్ పాయింట్ అంటే ఎంత, ఎనిమిది ఎనిమిది ఇంచుల మార్కింగ్ పెట్టేసుకొని కింద కూడా రెండు ఇంచులు ఎక్స్ట్రా ఖర్చు. ఎందుకు, మనకి బాడీ పార్ట్ కూడా రెండు ఇంచులు ఎక్స్ట్రా ఖర్చు తీసుకున్నాం కదా, కాబట్టి హ్యాండ్ కూడా రెండు ఇంచులు ఎక్స్ట్రా ఖర్చు అన్నమాట. ఓకేనా? ఇప్పుడు హ్యాండ్ లూజ్కి మిడిల్ లూజు, ఎక్స్ట్రా ఖర్చుకి ఎక్స్ట్రా ఖర్చు భాగం ఇలా ఈ విధంగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇక్కడ మనకి ఒక వన్ ఇంచు వరకు స్ట్రైట్గా వచ్చి ఇలా డౌన్ వెళ్ళే కొద్దీ కర్వ్ అనేది తీసుకోవాలి. ఈ ఎక్స్ట్రా ఖర్చు ఉంది కదా, అది స్ట్రైట్గానే ఉండాలి. మనకి కర్వ్ అనేది ఎనిమిది ఇంచుల వరకు మాత్రమే రావాలన్నమాట. చూడండి ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా హ్యాండ్ యొక్క ఫ్రంట్ డీప్ అనేది ఇలా వన్ ఇంచు వరకు స్ట్రైట్గా వచ్చి హాఫ్ ఇంచు లోపలికి వెళ్ళాలి. ఎప్పుడు కానీ హ్యాండ్ యొక్క ఫ్రంట్ డీప్ అనేది స్టిచ్చింగ్ చేసేటప్పుడే కట్ చేసుకోవాలి. ఫస్టే కట్ చేస్తే కన్ఫ్యూజ్ అయిపోతాం. ఇలా విధంగా మార్కింగ్ పెట్టుకొని మార్కింగ్ పెట్టిన భాగాన్ని కట్ చేసుకోవాలి. ఇక్కడ మనకి ఒకవైపు జాయింట్ పడుతుంది కదా హ్యాండ్కి, అది మీకు తర్వాత చూపిస్తాను. అంటే మనకి మొత్తం కటింగ్ అయిన తర్వాత క్లాత్ మిగులుతుంది కదా, అప్పుడు ఇలా ఈ జాయింట్ తర్వాత వేస్తాను. ఇప్పుడు మనకి బ్యాక్ పార్ట్ అయిపోయింది, హ్యాండ్స్ భాగం అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అన్నమాట. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్కి ఇది ప్రిన్సెస్ కట్ కాబట్టి మనకి స్ట్రైటే కట్ చేసుకోవాలి, క్రాస్గా కాదు. ఇది గమనించండి, ప్రిన్సెస్ కట్ కాబట్టి స్ట్రైట్గానే. ఓకేనా? ఇలా చూసుకోండి ఏ విధంగా వేసుకుంటే మనకి క్లాత్ అనేది సేవ్ అవుతుంది. అలా చూసుకొని వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత మనకి మార్కింగ్ పెట్టేసుకొని ఒక రెండు ఇంచులు అనేది తగ్గించుకోవాలన్నమాట. చూడండి ఇలా చూసుకుంటున్నా కరెక్ట్గా ఉందో లేదని చెప్పేసి. చూసారా? ఫస్ట్ అయితే నేను బ్యాక్ పార్ట్ ఏ విధంగా ఉందో సేమ్ అదే విధంగా మార్కింగ్ అనేది పెడుతున్నాను. చూడండి ఇక్కడ మనకి షోల్డర్ భాగము, తర్వాత ఈ చంక భాగము, ఇక్కడ మనకి సైడ్ భాగం అన్నమాట. ఇక్కడ మనకి ఫ్రంట్ పార్ట్కి మాత్రము వన్ ఇంచ్ అనేది వెడల్పు ఎక్కువ తీసుకోవాలి ప్రిన్సెస్ కట్కి. ఓకేనా? ఇక్కడ మనకి నెక్ డీప్ అనేది ఫ్రంట్ భాగానికి నెక్ డీప్ ఆరు ఇంచులు తీసుకుంటున్నాను. ఆరు నుంచి ఏడు వరకు కూడా తీసుకోవచ్చు, కానీ ఆరు తీసుకుంటున్నాను. ఇక్కడ కూడా మనకి నెక్ అనేది బ్రాడ్గానే వస్తుంది. ఒకవేళ మాకు నెక్ బ్రాడ్గా వద్దు అనుకున్నట్లయితే దీన్ని కొంచెం ముందుకు పెంచుకోవాలి. మీకు ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, కింద మనకి మూడు ఇంచులు వచ్చింది కదా. లేదు మాకు కొంచెం తక్కువ కావాలి, కింద కూడా రెండున్నరే కావాలనుకున్నట్లయితే ఇలా ఇలా ముందుకు రండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ముందుకు వస్తే నెక్ అనేది బ్రాడ్గా ఉండదన్నమాట. చూడండి నెక్ డీప్ ఆరు ఇంచులు తీసుకొని ఇలా కొంచెం ముందుకు రావాలి వద్దు అనుకున్నట్లయితే, లేదా బ్రాడ్గానే తీసుకుంటున్నాను. చూడండి కింద ఈ విధంగా మార్కింగ్ భాగాన్ని కలుపుకోవాలి. ఇలా మనము మార్కింగ్ పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనము బ్యాక్ పార్ట్ భాగాన్ని తీసేద్దాము. ఇక్కడ సైడ్కి చూడండి వన్ ఇంచు అనేది ఎక్స్ట్రా తీసుకుంటున్నాను, మనకి వెడల్పు ఎంత ఉందో అంత. ఇలా మార్కింగ్ పెట్టేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ భాగాన్ని తీసేసుకొని మనం ఏ విధంగా మార్కింగ్ పెట్టామో ఆ మార్కింగ్ భాగాన్ని కలుపుకోవాలి.
మీకు కనుక ఈ వీడియోలో ఏమైనా సందేహాలు ఉంటే నాకు కామెంట్ అనేది పెట్టండి, తప్పకుండా రిప్లై అనేది ఇస్తాను. అదేవిధంగా మీకు ఇంకా డిఫరెంట్ మోడల్ ఫ్రాక్స్ కావాలన్నా బ్లౌజెస్ కావాలన్నా కూడా నాకు కామెంట్ అనేది పెట్టండి, నేను తప్పకుండా వీడియోస్ అనేది అప్లోడ్ అనేది చేస్తాను. ఇక్కడ చూడండి, ఇలా నెక్ డిప్ మార్కింగ్ పెడుతున్నాను, చంక లోతు. తర్వాత ఇక్కడ చూడండి, మనకి చంక లోతుకి ఒక హాఫ్ ఇంచ్ డౌన్, అంటే చంక ఫ్రంట్ లోతు అనేది తీసుకోవాలి కదా, ఇక్కడ ఇలా మార్కింగ్ పెట్టేసి ఇలా హాఫ్ ఇంచ్ అనేది ఇలా డౌన్ తీసుకుంటున్నాను అన్నమాట. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే కొంచెం నా వీడియో అనేది పుషప్ అవుతుందన్నమాట. ఇప్పుడు మనకి princess cut with shape belt కాబట్టి ఇక్కడ పదమూడు ఇంచులు తీసుకుంటున్నాను. ఫ్రంట్ పార్ట్ అనేది మామూలుగా అయితే ఫ్రంట్ బ్యాక్ రెండు ఈక్వల్గా తీసేసుకొని మనం ప్రిన్సెస్ కట్ వేసుకుంటాం కదా, కానీ ఇక్కడ princess cut with shape belt కాబట్టి ఇక్కడ లెంత్ అనేది పద పదమూడు ఇంచులు తీసుకుంటున్నాను. తీసుకున్న తర్వాత బస్ట్ పాయింట్ అనేది షోల్డర్ నుంచి పది ఇంచులకి మార్కింగ్ అనేది పెడుతున్నాను. ఇటు ఉక్సుపట్టి కాజాపట్టి వైపు నుంచి నాలుగు ఇంచులకి మార్కింగ్ పెడుతున్నాను. చూడండి, పైనుంచి పది ఇంచులు, ఇటువైపు నుంచి నాలుగు ఇంచులు. ఇప్పుడు ఇక్కడ ఇలా చూసుకున్న తర్వాత దీన్ని స్ట్రైట్గా ఒక లైన్ అనేది తీసుకోవాలి. చూడండి, ఇలా ఇక్కడ మనకి ఏంటంటే నాలుగించులు కింద కూడా ఇలా చూసుకొని స్ట్రైట్గా ఒక లైన్ అనేది తీసుకోండి. అంటే ఇది మనకి ఎంత ఉంటుంది ఇప్పుడు డాటు పొడవు అనేది మూడు ఇంచులు, అంటే పైన పది పోతే కింద మూడు ఇంచులు కదా, పదమూడు ఇంచులు అనమాట. వెడల్పు అనేది మనం మామూలుగా ఎంత తీసుకోవాలంటే ఒకటి నుంచి ఒకటిన్నర వరకు కూడా తీసుకోవచ్చు, పర్సనాలిటీని బట్టి. సన్నగా ఉన్న వాళ్ళైతే ఒకటి, మీడియం అయితే ఒకటిని పావు, కొంచెం పర్సనాలిటీ ఎక్కువ ఉన్న వాళ్ళు ఒకటిన్నర కూడా తీసుకోవచ్చు. ఇక్కడైతే ఒకటి పావనే తీసుకుంటున్నాను. మనకి చంక డౌన్ అయితే ఎక్కడ తిరుగుతుందో అక్కడికి పైన ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా కర్వ్ అనేది తీసుకోవాలి. ఇక్కడ మనం మామూలుగా ప్రిన్సెస్ కట్ అయితే ఒకే వైపు తీసుకుంటాం కదా, ఇక్కడ షేప్ బెల్ట్ కూడా వేస్తున్నాను కాబట్టి నేను రెండు వైపులా ఒకటిని పావు ఒకటిని పావు అనేది తీసుకుంటున్నాను, గమనించండి. అయితే ఇక్కడ మనము కట్ చేసి జాయింట్ అనేది చేస్తాం కాబట్టి మనకి ఖర్చులలో తేడా అనేది వస్తుంది. కట్ చేసి జాయింట్ చేస్తాం కదా, కాబట్టి దీనికి వన్ ఇంచు అనేది వెడల్పు అనేది ఎక్స్ట్రా తీసుకోవాలి. అది ఓన్లీ ఫ్రంట్ పార్ట్కి, బ్యాక్ పార్ట్కి కాదు. చూడండి ఇలా ఇక్కడ మీరు కావాలంటే సేమ్ ఇదే విధంగా కట్ చేసుకోవచ్చు. కాకపోతే ఫిట్టింగ్ అనేది కరెక్ట్ రావాలి అనుకున్నట్లయితే ఇక్కడ నేను రెండో వైపు కూడా తీసుకుంటున్నాను. సెంటర్ పాయింట్ మనం మామూలుగా బ్లౌజ్కి మార్కింగ్ పెట్టేటప్పుడు సెంటర్ పాయింట్ నుంచి రెండు వైపులా వెడల్పు అనేది తీసుకుంటాం కదా, సేమ్ అదే విధంగా అనమాట. ఇక్కడ షేప్ బెల్ట్ కర్వ్ అనేది తీస్తున్నాను. రెండు వైపులా రెండు ఇంచులు రెండు ఇంచులు ఉండే విధంగా షేప్ బెల్ట్ కర్వ్ అనేది తీసి ఇక్కడ నుంచి మళ్ళీ పొడవు అనేది పెంచేస్తున్నాను. చూడండి ఇక్కడ, ఎందుకంటే మనం మెయిన్ మెయిన్ డాట్కి రెండు వైపులా ఒకటిని పావించు ఒకటిని పావించని తీసుకుంటాం కదా, సేమ్ అదే విధంగా తీసుకుంటున్నాను. మీకు ఇక్కడ అర్థమైందని అనుకుంటున్నాను. నార్మల్ బ్లౌజ్కి మెయిన్ డాట్ పెట్టేటప్పుడు రెండు వైపులా తీసుకున్నట్టే తీసుకున్నాను. ఇక్కడ సైడ్కి వచ్చేసరికి ఒక హాఫ్ ఇంచ్ అనేది పైకి మార్కింగ్ అనేది పెట్టాను షేప్ కోసం. ఇలా ఈ విధంగా మార్కింగ్ అని పెట్టుకున్న తర్వాత మార్కింగ్ పెట్టిన భాగాన్ని కటింగ్ అనేది చేసుకోవాలి.
ఇక్కడ మాత్రం ఇప్పుడు ఇది కటింగ్ అనేది చేయొద్దు. ప్రిన్సెస్ కట్ భాగాన్ని ఇది స్టిచ్చింగ్ చేసేటప్పుడు కటింగ్ అనేది చేయాలి. అయితే మీకు పర్ఫెక్ట్ రావాలి అనుకున్నట్లయితే ఈ ప్రిన్సెస్ కట్ అనేది క్రాస్ పీస్ తీసుకొని ఇది మనకి స్ట్రైట్ పీస్ అనేది తీసుకోవాలి. అంటే ఏం చేయాలంటే మీరు ముందే పేపర్ కటింగ్ చేసుకొని ఇక్కడ మీరు ఈ ప్రిన్సెస్ కట్ని క్రాస్గా వచ్చే విధంగా తీసుకోవాలన్నమాట. అయితే నేను ఆ విధంగా తీసుకోవట్లేదు, అది మీ చాయిస్ అన్నమాట. మీకు తీసుకోకుండా కూడా పర్ఫెక్ట్గానే షేప్ వస్తుంది. ఒకవేళ కావాలి అనుకున్నట్లయితే మీరు ముందుగా పేపర్ కట్ చేసుకొని ఇది స్ట్రైట్గా క్రాస్గా తీసుకొని కటింగ్ అనేది చేసుకోండి. ఇలా విధంగా మార్కింగ్ పెట్టుకొని మార్కింగ్ పెట్టిన భాగాన్ని కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు మనం షేప్ బెల్ట్ భాగాన్ని కటింగ్ అనేది చేసుకోవాలి. ఇలా బ్యాక్ పార్ట్ భాగాన్ని పైన ఫ్రంట్ పార్ట్ని వేసుకోవాలి. ఇక్కడ మీకు ఇక్కడ చంక లోతు అనేది చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అనేది చంక లోతు అనేది డౌన్కి రావాలన్నమాట. ఈ విధంగా వచ్చింది కదా. ఇలా వచ్చిన తర్వాత ఇప్పుడు ఈ సైడ్కి మనకి ఎంత గ్యాప్ ఉందో చూసుకోవాలి, వెడల్పు అనేది ఎంత ఉందో చూసుకోవాలి. ఇక్కడ చూడండి, సైడ్కి కనుక చూసుకున్నట్లయితే మనకి దాదాపుగా మూడు ఇంచులు అనేది ఉంది. అంటే ఖర్చుతో సహా చూపిస్తున్నాను, ఓకేనా. ఇక్కడ మనకి ఇక్కడ ఉక్సుపట్టి కాజాపట్టి వైపు కూడా మూడు ఇంచులు తీసుకుంటే సరిపోతుంది. మనకి మొత్తం ఉక్సుపట్టి కాజాపట్టి పొడవు అనేది ఆరు నుంచి ఏడు ఇంచుల వరకు రావాలన్నమాట. ఇక్కడ చూడండి, ఈ మనకి ఈ కటింగ్లో క్లాత్ అనేది మిగిలింది కదా, అంటే ఫ్రంట్ పార్ట్ని కట్ చేయగా కింద క్లాత్ అనేది మిగిలింది కదా, దాన్ని నేను షేప్ బెల్ట్ లాగా వేస్తున్నాను చూడండి ఈ విధంగా. ఇలా చూసుకున్నప్పుడు ఇక్కడ మనకి ఈ డాట్ అనేది ఉంది కదా, డాట్కి క్లాత్ అనేది తగ్గుతుంది. ఇక్కడ చూడండి, ప్రిన్సెస్ కట్ డాట్ అనేది ఉంది కదా, ఈ క్లాత్ అనేది తగ్గుతుంది అనమాట. చూడండి, ఈ విధంగా ఫోల్డ్ చేసుకోండి. ఇలా ఫోల్డ్ చేసుకొని దానికి తగ్గట్టుగా షేప్ బెల్ట్ అనేది ఈ విధంగా కటింగ్ అనేది చేసుకోవాలి. చూడండి, ఇలా నేను అక్కడ పిన్ అనేది పెట్టాను. ఇలా చూసుకొని ఇలా కట్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇదే మనకి షేప్ బెల్ట్ కటింగ్. ఇది చూసారా, ఇలా ఇలా మనం షేప్ బెల్ట్ భాగాన్ని కటింగ్ అనేది చేసుకోవాలి. ఇది రెండు లేయర్లు కట్ చేసాం కదా, ఇంకొక రెండు లేయర్లు కూడా కట్ చేసుకోవాలి. అంటే మనము బ్యాక్ పార్ట్ పక్క భాగాన్ని కట్ చేసుకున్నాం కదా, అక్కడ కూడా ఒక షేప్ బెల్ట్ లేయర్ అనేది వస్తుందన్నమాట. ఇది చూడండి, బ్యాక్ పార్ట్ పక్క భాగాన్ని మిగిలింది కదా, అది రెండు వరుసలు అనమాట. ఇలా హ్యాండ్స్ భాగాన్ని కట్ చేసుకున్నా. అయితే ఇక్కడ మనకి హ్యాండ్కి ఒకవైపు జాయింట్ పడుతుందని చెప్పాను కదా, చూడండి ఇలా చూసుకొని రెండు వరుసలు ఉండే విధంగా చూసుకొని ఇలా ఖర్చు భాగం మందు ఎక్స్ట్రా తీసుకొని దీని చుట్టూ మార్కింగ్ పెట్టుకొని మార్కింగ్ పెట్టిన భాగాన్ని కట్ చేసుకోవాలి. మీకు ఏమైనా జాయింట్లు పడాలంటే లాస్ట్కి వేయండి, ఫస్టే వేస్తే మనకి క్లాత్ అనేది తక్కువ కావచ్చు అనమాట. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి ఇంకా ఏం కావాలి, నడుం పట్టి భాగం కావాలి, మెడ చుట్టూ వేయడానికి క్రాస్ ముక్కలు అనేవి కావాలి. ఒకవేళ మీరు నడుం పట్టి మెడకి కూడా పైపింగ్ వేయాలి అనుకున్నట్లయితే మీకు కట్ చేయాల్సిన అవసరం లేదు. ఇక్కడ మెడపట్టి తర్వాత నడుం పట్టి అనేది క్రాస్ ముక్కలతోనే వేస్తున్నాను, అంటే లైనింగ్ భాగంలోనే వేస్తున్నాను.
కాబట్టి ఇక్కడ కటింగ్ అనేది చేస్తున్నాను. ఇక్కడ నడుం పట్టికి ఇక్కడ క్లాత్ అనేది కొంచెం ఎక్కువ ఉందన్నమాట, దాంట్లో నేను కట్ చేస్తున్నాను షేప్ బెల్ట్ దాంట్లోనే చూపించాను కదా. అదే క్రాస్ పార్టీ వచ్చేసి మనకి మిగిలిన క్లాత్లో ఇలా క్రాస్గా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా వన్ ఇంచు వన్ ఇంచు వెడల్పు ఉండే విధంగా చూసుకొని క్రాస్ ముక్కల్ని కట్ చేసుకోవాలి. ఇవి మనకి మెడ భాగానికి వస్తాయన్నమాట. ఓకేనా? మనకి ఆ షేప్ బెల్ట్ భాగంలో కొంచెం క్లాత్ అనేది మిగిలింది కదా, అందులో నడుం పట్టి వచ్చే విధంగా చూసుకోవాలి. ఒకవేళ మీరు పైపింగ్ వేయాలనుకున్నట్లయితే ఇవేమీ అవసరం లేదు, మీ చాయిస్ ఇది. ఇలా మనకి దీంతో కటింగ్ అనేది పూర్తయిందనమాట. చూసారా? మీకు ఇంకా తక్కువ అయితే మిగతా కూడా కట్ చేసుకోవచ్చు. ఇలా లైనింగ్ భాగం కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు శారీ బ్లౌజ్ పీస్ కట్ చేసుకోవాలి. ఇక్కడ శారీ బ్లౌజ్ పీస్ని తీసుకొని ఈ విధంగా డబల్ ఫోల్డ్ అనేది వేసాను. ఇలా వేసుకొని ఇక్కడ బ్యాక్ పార్ట్ భాగాన్ని వేస్తున్నాను నా వైపు. తర్వాత మనకి ఫ్రంట్ పార్ట్, హ్యాండ్స్ భాగాలు, షేప్ బెల్ట్ భాగం ఇవన్నీ రావాలన్నమాట. ఫస్ట్ సరి చూసుకోండి కరెక్ట్గా వస్తుందా లేదా అని చెప్పేసి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ వేస్తున్నాను. ఇది మనకి సీదా భాగమే గుర్తుంచుకోండి. ఇక్కడ గమనించండి ఎటువైపు వేస్తే క్లాత్ అనేది కరెక్ట్గా వస్తుంది. అలా ఇక్కడ హ్యాండ్స్, ఇక్కడ హ్యాండ్కి ఎలాంటి జాయింట్ అనేది పడట్లేదు, ఇలా చూసుకోవాలి. ఇక్కడ మనకి బ్యాక్ పార్ట్ పక్కన హ్యాండ్స్కి కింద క్లాత్ అనేది మిగిలింది కదా, ఇక్కడ మనకి షేప్ బెల్ట్ అనేది వస్తుంది. ఒక లేయర్ మాత్రమే వస్తుంది, డబల్ లేయర్ రాదు. అంటే రెండు లేయర్లు, ఒకటి రైట్కి ఒకటి లెఫ్ట్కి అన్నమాట. ఓకేనా? రెండు లేయర్లు కదా. కొంచెం ఎక్కువ ఉంటే మనకి రైట్ భాగానికి డబల్ లేయర్, లెఫ్ట్ భాగానికి డబల్ లేయర్ అనేది వస్తుంది షేప్ బెల్ట్ అనేది. ఇలా చూసుకుని మనకి కట్ చేసేటప్పుడు క్లాత్ అనేది జరగకుండా ఇలా పిన్స్ అనేవి పెట్టుకోవాలి. ఇలా పిన్స్ అనేవి పెట్టుకొని దీని చుట్టూ మార్కింగ్ పెట్టుకొని మార్కింగ్ పెట్టిన భాగాన్ని కటింగ్ అనేది చేసుకోవాలి. ఇక్కడ మనకి కాజా పట్టి ఎక్కడ వస్తుందంటే నెక్కు భాగం ఉంది కదా, ఆ నెక్కు భాగంలో కాజా పట్టి అనేది వస్తుంది. ఓకే, ఇక్కడ నెక్కు భాగాన్ని కట్ చేసుకోవద్దు, కొంచెం కన్ఫ్యూజ్ అవుతాము. ఇలా సెంటర్ పాయింట్ని కట్ చేసుకొని మనము మనమే జరగాలి, క్లాత్ని జరపద్దు. ఎందుకంటే ఇది కొంచెము జార్జెట్ క్లాత్ కాబట్టి క్లాత్ని జరిపితే అటు ఇటు డిస్టర్బ్ అవుతుంది. క్లాత్ని జరపకుండా మనమే జరుగుతూ కటింగ్ అనేది చేసుకోండి. ఇలా బ్యాక్ పార్ట్ని, ఫ్రంట్ పార్ట్ని, హ్యాండ్స్ భాగాల విధంగా కటింగ్ అనేది చేసుకోవాలి. మీకు గనక ఈ వీడియోలో ఏమైనా సందేహాలు ఉంటే నా కామెంట్ అనేది పెట్టండి, నేను తప్పకుండా రిప్లై అనేది ఇస్తాను. అదేవిధంగా ఇంకా మీకు డిఫరెంట్ మోడల్ ఫ్రాక్స్ కావాలన్నా, బ్లౌజెస్ కావాలన్నా కూడా, కుర్తీస్ కావాలన్నా నాకు కామెంట్ అనేది పెట్టండి, నేను తప్పకుండా వీడియోస్ అనేది అప్లోడ్ అనేది చేస్తాను. మీరు ఎప్పుడు కానీ ఇలా మెయిన్ క్లాత్ని కట్ చేసేటప్పుడు మరీ ఆడికాడికి కట్ చేయకండి. మీరు లైనింగ్ భాగం మెయిన్ భాగం లెవెల్ చేసేటప్పుడు ఎక్కువ తక్కువ అయ్యే ఛాన్స్ ఉంటుంది కాబట్టి సేఫ్టీకి కొంచెం ఎక్కువగానే తీసుకోవాలి. ఓకేనా? ఇక్కడ హ్యాండ్కి అయితే ఎలాంటి జాయింట్ పడట్లేదు, ఒక లైనింగ్ భాగానికి జాయింట్ అనేది వేసుకుంటే సరిపోతుంది అనమాట. చూడండి ఈ విధంగా ఇలా హ్యాండ్స్ భాగాన్ని కూడా కట్ చేసుకున్నాము. ఇది షేప్ బెల్ట్ భాగం. ఇలా మన కటింగ్ అనేది పూర్తయింది కదా. చూడండి ఇలా హ్యాండ్స్ భాగాలు, షేప్ బెల్ట్ భాగము, ఫ్రంట్ పార్ట్, బ్యాక్ పార్ట్, దీని యొక్క స్టిచ్చింగ్ అనేది మనము నెక్స్ట్ వీడియోలో చూద్దాం. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. Thanks for watching.